అందరికీ శుభములు. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. నేను చెప్పాలనుకున్న ప్రాముఖ్యమైన లేఖనం ఏమనగా, నలభై రోజులు ఉపవాస ప్రార్థన చెయ్యవచ్చా అనే దాని మీద మీకు తెలియచేయాలనుకుంటున్నాను. ఈ నలభై రోజుల ఉపవాస ప్రార్థన అనేది ప్రపంచంలో ఇది ఒక ఆచారముగా మారిపోయినది. ఎందుకు క్రైస్తవులు నలభై రోజులు ఉపవాస ప్రార్థన, యాభై రోజులు ఉపవాస ప్రార్థన, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తాడా? లేకుంటే ఉపవాసము లేకుండా ప్రార్థన చేస్తే దేవుడు ఆలకించడా? ఉపవాసం ఉంటేనే మనిషి యొక్క బాధలు సమస్యలు తీరిపోతాయా? ఉపవాసము లేకుంటే దేవుడు నీ మనవి ఆలకించడా, నీ సమస్య తీర్చడా అనేది మనం చూడాల్సినటువంటి విషయం. ఈ యొక్క నలభై రోజులు ఉపవాస ప్రార్థన చేయవచ్చా అనే దాని మీద మీకు స్పష్టంగా తెలియచేయాలనుకుంటున్నాను. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదిహేడు వచనంలో, ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనపడవలనని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనపడవలనని నీవు ఉపవాసము చేయునప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుగుకొనుము. నీవు ఉపవాసము ఉండేటప్పుడు ఏ మనుషుడికి తెలియకూడదు, నీ ప్రక్కన ఉన్నటువంటి వ్యక్తికి కూడా తెలియకూడదు. దానికి ఒక పద్ధతి కూడా ఉంది. అది ఎలా అంటే, నీ తల అంటుకోవాలి నూనెతోటి, నీ ముఖము కడుగుకోవాలి, నీవు ఇక ఉపవాసం ఉండాలి. కానీ ఎవరికి తెలియకూడదు. రహస్యమందున్న నీ తండ్రికి మాత్రమే అది తెలియాలి. ఒకవేళ నేను ఉపవాసం ఉన్నానని అందరికీ చెప్పుచున్నట్లయితే అది వేషధారణతో కూడిన భక్తి అని Bible గ్రంథము స్పష్టంగా చెబుతుంది. నేటి దినములలో క్రైస్తవ్యంలో అలజడలు పుట్టిస్తున్న నలభై రోజుల ఉపవాస ప్రార్థనలు మీరు చూశారా? పెద్ద పోస్టర్స్ కనిపిస్తారు, నలభై రోజులు ఉపవాస ప్రార్థనలు రండి. టీవీలో అడ్వర్టైజ్మెంట్ నలభై రోజుల ఉపవాస ప్రార్థనలు, గోడల మీద పోస్టర్స్ నలభై రోజుల ఉపవాస ప్రార్థనలు, ఫోన్లలో ఎస్ఎంఎస్ నలభై రోజుల ఉపవాస ప్రార్థనలు, వాట్సాప్లలో, ఫేస్బుక్లలో, వీటన్నిటిల్లో నలభై రోజుల ఉపవాస ప్రార్థనలు అని చెప్పి అందరికీ పబ్లి పబ్లిసిటీ చేస్తారు. Bible ఏం చెబుతుందంటే, ఉపవాసం ఉండేటువంటి వ్యక్తి మరి ఒక వ్యక్తికి తెలియకూడదు, అతనికి మాత్రమే తెలియాలి, పరలోకంలో ఉన్న తండ్రికి మాత్రమే తెలియాలి.
అయితే నేటి దినములలో ఉపవాసము ఉండవచ్చా అనే విషయాన్ని కూడా మీకు స్పష్టంగా తెలియచేయాలని అనుకుంటున్నాను. ఉపవాసము ఎవరు ఉండేవారు, ఎందుకు ఉండాలి అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. యోవేలు గ్రంథం ఒకటి పద్నాలుగులో ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రతదినము ఏర్పరచుడి, యెహోవాను బలిమా బతిమాలుకొనుటకై పెద్దలను దేశంలోని జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరంలో సమకూర్చుకొనుడి. ఈ ఉపవాస దినం అనేది ప్రతిష్ఠించేటువంటి ఒక వ్రత దినముగా వ్రాయబడింది. అంతేకాకుండా యెహోవాను బతిమాలు కొనుటకయ్యట పెద్దలను దేశంలోని జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరంలోనికి సమకూర్చటానికి ఇది ఇజ్రాయేలీలకు ఇవ్వబడినటువంటి ఒక ఆచారం. ఇది ఇజ్రాయేలీలు పాత నిబంధన గ్రంథంలో ఉదాహరణకి యెఫ్తా కానీ, యుద్ధానికి వెళ్ళేటప్పుడు కానీ, కొన్నిసార్లు దావీదు, వీరందరూ కూడా కొన్ని కొన్నిసార్లు ఉపవాసం ఉండటం మనం చూస్తున్నాము. వారు అలా మృక్కుకునేవాళ్ళు, మృక్కుబడిలాగా, అది ఒక ఉపవాసంలాగా మృక్కుకునేవాళ్ళు. అలా మృక్కుకోకుండా ఉపవాసం లేకుండా దేవుడు అనేకుల పట్ల కార్యాలు చేశాడు. మోషే పట్ల ఐగుప్తులో నుంచి ఇజ్రాయెల్ నడిపించేటప్పుడు మోషే ఉపవాసం ఉండలేదు. మీరు గమనించండి. ఎందుకంటే దేవుడు చూసేది మన నీతి, మన యథార్థత, మన నడవడిక, నీ యొక్క మంచితనాన్ని దేవుడే చూస్తాడు. కానీ నీవు తినుట వలన తినక ఉండుట వలన దేవుడు అవి చూడడు. మనిషి తినుట వలన అపవిత్రపరచబడడు, కానీ హృదయంలో నుంచి వచ్చే మాటలు అపవిత్రపరుస్తాయని Bible గ్రంథం స్పష్టంగా మాట్లాడుతుంది. అయితే యోవేలు గ్రంథం రెండో అధ్యాయం పన్నెండో వచనంలో, ఇప్పుడైనా మీరు ఉపవాసం నుండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనం పూ పూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి అని ఇది యెహోవాకు. దేవుడు ఒకప్పుడు పాత నిబంధన గ్రంథంలో ఇజ్రాయేలీలకి ఈ మాటలు చెప్పాడు. మీరు పాపంలో పడిపోయి తప్పిపోయినప్పుడు మీరు మరలా ఉపవాసం ఉండి దుఃఖించుచు నా యొద్దకు తిరిగి రండి, నేను మిమ్మల్ని చేర్చుకుంటానని పాత నిబంధనలు అన్నాడు. అయితే తండ్రి అయినటువంటి దేవుడు మనము పాపంలో ఉన్నప్పుడు మనల్ని ప్రేమించి తన కుమారుని పంపించి ఆ కుమారుణ్ణి సిలువలో మేకులకు కొట్టి ఆయన కార్చిన ఆ పరిశుద్ధమైన అమూల్యమైన రక్తము ద్వారా మనల్ని నీతిమంతులుగా తీర్చిదిద్ది ఆ యొక్క పాపం అనే శాపము నుండి తొలగించి నీతిమంతులుగా చేసిన తర్వాత దేవుడు మనల్ని చూసేది మన యొక్క పరిశుద్ధ జీవితము. నీవు జీవించే యథార్థత, సత్యము, నీతిని దేవుడు ఇవి చూస్తాడు, కానీ పై వేషధారణను చూడడు. పౌలేమంటాడంటే, నా బాహ్య పురుషుడు దినదినము క్షీణించినా కూడా నా అంతరంగ పురుషుడు దినదినము నూతన పరుచుచున్నాడు, నూతన పరచబడుచున్నాడు అంటున్నాడు. నలభై దినములు ఉపవాసము. ఈ నలభై దినములు ఉపవాసం అనేది ఉండేటప్పుడు నీవు భోజనము చేయకూడదు, అన్నము అన్నము తినకూడదు, నీళ్లు కూడా త్రాగకూడదు. నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయం ఇరవై వచనంలో అతడు నలువది రెయ్యింబగులు యెహోవాతో కూడా అక్కడ ఉండెను, అతడు భోజనము చేయలేదు, నీళ్లు త్రాగలేదు. అంతలో ఆయన నిబంధన వాక్యములను అనగా పది ఆజ్ఞలు ఆయన పలక మీద వ్రాసెను. సీనాయి పర్వతం మీద మోషే నలుబది దినములు కొండ మీద ఉన్నప్పుడు ఆ నలుబది దినములు మోషే ఏమీ తినలేదు, త్రాగలేదు. ఉపవాసం అంటే అది. వీరేం చేస్తారంటే ఉదయాన్నే ఆపిల్ జ్యూస్ తాగుతారు, లెమన్ జ్యూస్ తాగుతారు, ఒక పెద్ద గ్లాసు బటర్ మిల్క్ తాగుతారు, రెండు చపాతి తింటారు, ఇక ఉపవాసం అంటారు. మీకు అర్థమైందా? వేల మంది ప్రజలను వాళ్ళనేమో ఏం తినొద్దంటారు, వీళ్ళు తింటా ఉంటారు. అమ్మగారు అయ్యగారు లోపలికి వెళ్తారు. ఉపవాస ప్రార్థనలు ఏంటంటే నలభై దినములు అమ్మగారు అయ్యగారు లోపల ఉపవాసం ఉన్నారు అని చెబుతారు. ఈ వేల మంది అమాయక ప్రజలను మాత్రము మీరు ఇక్కడే ఉండండి అని చెబుతారు. ఉపవాసం ఉన్నప్పుడు మోషే నీళ్లు కూడా త్రాగలేదు. చనిపోతావు, జాగ్రత్త. ఉపవాసం అంటే ఏంటి? నువ్వు మధ్యాహ్నము తింటూ, సాయంత్రం తింటూ, ఉదయము తింటూ, మజ్జిగ త్రాగుతూ, లెమన్ జ్యూస్ తాగుతూ, ఆపిల్ జ్యూస్ తాగుతూ, బనానా జ్యూస్ తాగుతూ ఉపవాసమా అది? ఎవరు చెప్పారు అలా? వీరేం చేస్తారంటే మీకు మీరు ఉపవాసం ఉండండి అని చెబుతారు, కానీ అమ్మగారు అయ్యగారు లోపలనే ఉంటారు, వాళ్ళు జ్యూసులు తాగుతూ ఉంటారు. వీటికంటే అవే బాగుంటాయి కదా. ఇదనమాట. నలభై దినములు మోషే ఉపవాసం ఉన్నప్పుడు మంచినీళ్ళు కూడా త్రాగలేదు. మీరు ఆలోచించేయండి, ఒక వ్యక్తి మూడు దినములు లేక నాలుగు దినములు మంచినీళ్ళు గిన త్రాగకుంటే అతను ఖచ్చితంగా చనిపోతాడు. అది ఉపవాసం. అది వీరు ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు తింటూ త్రాగుతూ ఉపవాసం అని చెప్పేసి ప్రజలను తినద్దు త్రాగద్దు అంటారు, వీళ్ళేమో తింటుంటారు త్రాగుతుంటారు. అసలు ఆ ఉపవాసము లేదు. ఇంకా మోషే ఉన్నాడు, ప్రభు కూడా ఉన్నాడు. చూడండి ఉపవాసం ఎలా ఉన్నాడో. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం రెండో వచనంలో, అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడి శోధింపబడే పడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. నలవది దినములు నలవది రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలి కొనెను. నలవది దినములు నలవది రాత్రులు యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద ఉన్నాడండి. ఆయనకు ఆహారము లేదు, త్రాగటానికి నీళ్లు కూడా లేదు. ఆ నలవది దినముల తర్వాత, ఉపవాసము తర్వాత, అప్పుడు మూడో వచనంలో ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లను రొట్టెలగునట్లు ఆజ్ఞాపించమనెను. నాలుగో వచనంలో అందుకైన మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించునని వ్రాయబడి ఉన్నదనెను. చూశారండి, యేసు ప్రభువారు చెప్పాడు, మనిషి తినుట వలన జీవించడు, ఈ రొట్టెలు కాదు మనిషిని బ్రతికించేది దేవుని యొక్క వాక్యము, దాని వలన జీవించాలి. నీవు తినుట వలన తినుకపోవట వలన దేవుడు కనికర పడతాడనేది అబద్ధము. నువ్వు తినకుండా ఉంటే దేవుడు నిన్ను ప్రేమిస్తాడనేది అబద్ధము. నీవు నలభై రోజులు ఉపవాసం ఉండాలంటే మంచి నీళ్ళు కూడా త్రాగకూడదు, ఏమీ ముట్టుకోకూడదు, అది ఉపవాసము. అలా నీవు ఉన్నట్లయితే ఖచ్చితంగా చనిపోతావు. అలా ఉండమని కూడా న్యూ టెస్టిమెంట్ చెప్పలేదు. క్రొత్త నిబంధనలో ఇక ఉపవాసం ఉండాల్సినటువంటి అవసరం లేదు. యేసు ప్రభువారు నలభై దినములు ఉపవాసం ఎందుకున్నాడంటే పాత పాత నిబంధన గ్రంథములో వ్రాయబడిన లేఖనము యొక్క ప్రవచనము నెరవేర్పు జరగటానికి ఆయన నలభై దినములు ఉపవాసం ఉన్నాడు. నీవు ఉపవాసం ఉండాలంటే ఏముండవు? నలభై నలభై రోజులు ఉపవాసం ఉండటానికి ఏ ప్రవచనం నీ గురించి వ్రాయబడింది? అయినా నీవు ఎందుకు ఉపవాసం ఉంటున్నావు? శరీరపు కోరికలు, ఆత్మచేత శారీరపు కోరికలను చంపమంటున్నాడు. నీవు అన్నము తినకుండా ఉంటే శారీరపు కోరికలు చనిపోవు. శరీరపు కోరికలు చంపుకోవటానికి అది దేవుని వాక్యము చేత ఆ శారీరపు కోరికలను చంపాలి. నువ్వు నలభై రోజులు ఉపవాసం ఉంటే ఈ శారీరపు కోరికలు చనిపోతాయనేది అబద్ధము. మీకు అర్థమైందా? అలా అనుకుంటే మళ్ళీ నలభై దినములు దాటిన తర్వాత నువ్వు మరలా భోజనం చేస్తావు కదా. అంటే Bible ఏం చెబుతుందంటే మనిషి రొట్టె వలన బ్రతకడు, దేవుని మాట వలన జీవించును. అంతేకాకుండా బెన్యామీనులతో యుద్ధము చేసినప్పుడు కూడా వారి సహోదరులు యుద్ధము చేయవలసి వచ్చినప్పుడు కూడా న్యాయాధిపతి గ్రంథంలో అక్కడ కూడా మనము వారి యొక్క యుద్ధము చేసేటప్పుడు వారు ఉపవాసం ఉండటం కూడా చూస్తున్నాము. న్యాయాధిపతుల గ్రంథం ఇరవై అధ్యాయం ఇరవై ఆరు వచనంలో వీరందరూ కత్తి దూషియు అప్పుడు ఇజ్రాయేల్ అందరూ జనులందరూ పోయి బేతేలును ప్రవేశించి ఏడ్చుసు సాయంకాలం వరకు అక్కడ యెహోవా సన్నిధిని కూర్చుండువారు ఉపవాసం ఉండి దహన బలులను సమాధాన బలులు యెహోవా సన్నిధిని అర్పించిరి. ఎవరు? ఇలా సొంత సహోదరుల మీద యుద్ధము చేయమన్నప్పుడు బెన్యామీల మీద వాళ్ళు దహన బలులు సమాధాన బలులు అర్పించుతూ ఉపవాసం చేశారు. ఈ ఉపవాసం చేసేటప్పుడు, యుద్ధము చేసేటప్పుడు, లేకుంటే ఒక మనిషి ప్రాణము పోయేటప్పుడు పాత నిబంధన గ్రంథంలో వారు ఉపవాసాలు ఉండటం జరిగింది. ఉదాహరణకి నినేవే పట్టణస్థులను చూడండి. యోనా గ్రంథము మూడవ అధ్యాయం నాలుగో వచనంలో, యోనా పట్టణంలో ఒక దిన ప్రయాణమంత దూరము సంచరించుచు ఇక నలభై దినములు నినేవే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా, అప్పుడేమైందంటే నినేవే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి గనులేమి అల్పులేమి అందరూను గోనె పట్ట కట్టుకున్నది. ఈ నినేవే పట్టణానికి నాశనం వచ్చినదని చెప్పి యోనా ప్రకటించినప్పుడు ఆ యొక్క పట్టణము వాళ్ళందరూ కూడా అందరూ ఉపవాస దినము చాటించి గనులేమి అల్పులేమి రాజేమి అందరూ వచ్చి ఉపవాసం ఉండెను. నీకు ఇప్పుడు అటువంటి పరిస్థితి ఉన్నదా? ఆలోచన చేయండి. దేవుడు మనల్ని ప్రేమించి తన కుమారుని పంపించి ఆ కుమారుని ద్వారా మనకు మరణ, ఆయన మరణ సమాధి పునరుత్థానము ద్వారా మనకు జీవమును అనుగ్రహించాడు. ఇప్పుడు నీవు ఇంకా ఉపవాసము ఉంటున్నావంటే అది ఒకవేళ నీవు ఉండొచ్చు, I don't hate you, నేను నిన్ను అసహించుకోవట్లేదు నువ్వు ఉపవాసం ఉంటున్నావని, కానీ ఎవరికి తెలియచేయకూడదు. అది నీ వ్యక్తిగత జీవితము. నీవు ఉపవాసం ఉండేటప్పుడు నీవు నీ ఇంటిలోనికి వెళ్ళి ఎవరికి తెలియకుండా నీవు ఉపవాసం ఉండాలి. ఇంకోటి కూడా, నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నీ ఇంటిలోనికి వెళ్ళి తలుపేసుకొని కనిపించని నీ తండ్రికి ప్రార్థన చేయాలి. నువ్వు వేషధారి వలె శాస్త్రులు పరిసయ్యులు సంత వీధులలో వందనములు, సమాజ మందిరములలో అగ్రపీఠములు, విందులలో అగ్రస్థానములు ఎంచుకున్నలాగున నీవు బజారులో అందరికి కనిపించేలాగా పెద్దగా గొంతెత్తి ఆకాశం వైపు చూస్తూ చేతులెత్తి వేషధారణ ప్రార్థన చేయకూడదు. అది దేవుడు ఆలకించడు. ఆ ప్రార్థన నువ్వు చే చేయుచున్నప్పుడు ఏదో ప్రజలు మెప్పు పొందటానికే చేయుచున్నావు, కానీ హృదయపూర్వకంగా దేవుణ్ణి సంతోషపరచటానికి నీవు చేయటం లేదు. ఒకవేళ నీవు దేవుని సంతోషపరచటానికి అలా ప్రార్థన చేసేటప్పుడు నీవు అలా చేయలేవు. నీ ఇంటిలోనికి వెళ్ళి నీ తలుపు వేసుకొని కనిపించని నీ దేవునికి నువ్వు మొర్ర పెట్టుకుంటావు, నీ బాధను వ్యక్తపరుస్తావు. ఆ బాధ అనేది అక్కడ చెప్పుకోవడం జరుగుతుంది. నేను కూడా చాలాసార్లు నా ఇంటిలోంచి నేను దేవునికి నా బాధను మొరపెట్టుకున్నాను సత్యవాక్యము నిమిత్తము.
అంతేకాని వేషధారుల వల్లే పబ్లిక్లో వేల మందిలో ఇలా కళ్ళు మూసుకొని చేతులు ఎత్తుతూ అలా ఇలా తిరుగుతూ అయ్యా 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 అని ఏడుస్తూ అది ఎంత నటన. భక్తిహీనులు, వేషధారణతో కూడిన భక్తి అది. ప్రజలకు కనపరుచుకోవటానికి, ప్రజలు నిన్ను చాలా భక్తిపరుడని పిలిపించుకోవటానికి ఆడేటువంటి నాటకం అంటారు దాన్ని. దాన్ని ప్రార్థన అని పిలవరు. అంతేకాకుండా దర్యావేషు కాలంలో, దానియేలు కాలంలో చూడండి, దానియేలు గ్రంథం ఆరో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో, అంతటా రాజు తన నగరమునకు వెళ్ళి ఆ రాత్రంతా ఉపవాసం ఉండి నాట్య వాయిద్యములను జరగనివ్వలేదు, అతను నిద్రపోనివ్వలేదు. చూశారా? తెల్లవారుజామున రాజు వేగిరములేసి సింహముల గుహ దగ్గరకు త్వరపడి పోయెను. అక్కడ అంటున్నాడు, దర్యావేషు రాజు దానియేలును సింహ బోన్లో వేసినప్పుడు ఉపవాసం ఉండి అక్కడ అంటున్నాడు, అయ్యా నేను నిన్ను రక్షించలేకపోయాను, రాజునైనప్పటికీ కూడా నీవు చిరంజీవి అవుదువుగాక, నిన్ను నీ దేవుడైన యెహోవా రక్షించునని చెప్పి ఆ యొక్క దర్యావేషు రాజు దానియేలు దగ్గరికి వెళ్ళటం జరిగింది. ఆ దర్యావేషు రాజు ఆ రోజు అన్నం తినలేదు దానియేలుకు వచ్చినటువంటి శ్రమను బట్టి. కొన్నిసార్లు మనకు ఒక భయంకరమైన శ్రమ వస్తుంది. ఆ శ్రమలో నీవు ఉపవాసం ఉండకపోయినా కూడా నువ్వు తినలేవు ఆ బాధను బట్టి. అంతేకాని ఈ యొక్క ఉపవాసం అనేది ఒక ఆచారం. అది నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తాడు, ఉపవాసం ఉంటే నీ సమస్యలు తీరిపోతాయి, ఉపవాసం ఉంటే దేవుడు ఆశీర్వదిస్తాడు. ఇవన్నీ అబద్ధం, మీరు నమ్మవద్దు. Bible అలా చెప్పలేదు. రక్షణ కలగటానికి, నిత్య జీవము కలగటానికి మీ యొక్క నీతిని బట్టి, Bible ఏం చెబుతుందంటే నీ యొక్క నీతిని బట్టి నీ కుటుంబము వర్ధిల్లును. నీవు నీతిమంతుడివిగిన అయితే నీ కుటుంబము వర్ధిల్లుతుంది. నువ్వు అపవిత్రుడివిగిన అయితే నీ కుటుంబము నాశనం అవుతుంది. అందుకని ఉపవాసం ఉండటం వలన వచ్చేటువంటి ఆదాయము లేకుంటే వచ్చేటువంటి లాభము ఏమీయూ లేదని Bible గ్రంథం స్పష్టంగా చెబుతుంది. చివరిగా మీకు తెలియచేసేది అపోస్తుల కార్యం తొమ్మిదో అధ్యాయంలో, అతడు మూడు దినములు చూపులేక అన్నపానములేమియో పుచ్చుకొనక ఉండెను. అపోస్తులైన పౌలు తొమ్మిదో అధ్యాయంలో సంఘమును హింసించేటప్పుడు దమస్కో పట్టణమునకు వెళ్ళి దమస్కో పట్టణంలో ఉన్నటువంటి క్రైస్తవులందరినీ తీసుకొని వచ్చి జెరూసలేములో బంధించి స్త్రీలను పిల్లలను కూడా చంపేటప్పుడు ఆ మార్గ మధ్యంలో ప్రభువు దర్శనమందు పౌ పౌలనబడిన సౌలుతో మాట్లాడి, సౌలా సౌలా నువ్వు ఎలా నన్ను హింసించున్నావు అన్నప్పుడు, సౌలు గ్రుడ్డివాడిగా ఉన్నప్పుడు అతను మూడు దినములు చూపు లేక అన్నపానములు లేక ఉండెను.
ఆ పరిస్థితి వేరు. ఆ తర్వాత పౌలు గారు ఏమంటున్నాడంటే, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం నుంచి మీరు చదివినట్లయితే, యూదుల చేత ఐదు మార్లు ఒకటి తక్కువ నలభై దెబ్బలు తింటిని. ఇరవై ఐదో వచనంలో ముమ్మారు బెత్తములతో కొట్టబడి తిని, ఒకసారి రాళ్లతో కొట్టబడి తిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమ పడి తిని, ఒక రాత్రి పగలు సముద్రములో గడిపి తిని, అనేక పర్యాయములు ప్రయాణములోను, నదులనైన ఆపదలలోను, దొంగల వలనైన ఆపదలలోను, నా స్వజనులైన ఆపదలలోను, అన్యజనులైన ఆపదలలోను, పట్టణములో ఆపదలలోను, అరణ్యముల ఆపదలలోను, సముద్రముల ఆపదలలోను, కపట సహోదరుల వలన ఆపదలలోను ఉంటిని. ఇప్పుడు చెబుతున్నాడు, ప్రయాసముతోనూ కష్టముతోనూ తరచుగా జాగారముతోనూ ఆకలి దప్పులతోనూ తరచుగా ఉపవాసములతోనూ చలితోనూ దిగంబరత్వముతోనూ ఉంటిని. ఇంకనూ చెప్పవలసినవి అనేకములు ఉన్నవి. ఈ ఇరవై ఏడో వచనంలో అంటుండు, ఆకలి దప్పుకులతో తరచుగా ఉపవాసం ఉంటున్నాను, అన్నము లేక భోజనము లేక ఉపవాసం ఉంటున్నాను అని చెబుతున్నాడు పౌలు గారు. తినాలని అనిపిస్తుంది పౌలు గారికి, లే కాకపోతే అతని దగ్గర డబ్బు లేదు. అపోస్తులైన పౌలు దగ్గర అతను కొబ్బరి నూనె డబ్బాలు అమ్ముకోలేదు. అపోస్తులైన పౌలు క్యాలెండర్లు అమ్ముకోలేదు, కచీపులు అమ్ముకోలేదు, మందిరాలలో గొర్రెలను ఒంటెలను ఎడ్లను సంతలో వ్యాపారం చేసినట్టు పౌలు చేయలేదు. అందుకే పౌలు గారు చాలా పేదవాడు. మాసిదోనియా వాళ్ళు ఇచ్చిన డబ్బు ఆయన ఖర్చు పెట్టక దేవుని పరిచర్యకు ఖర్చు పెట్టి ఫిలోమానుకి జైల్లో ఉన్న వ్యక్తిని పంపిస్తూ ఒక ఉత్తరం రాస్తున్నాడు. అయ్యా, ఈ వ్యక్తిని నేను జైల్లో కనిన నా కుమారుడు, ఇతన్ని నీవు చేర్చుకొనుము, నేను వచ్చినప్పుడు అతని యొక్క రుణము నేను పే చేస్తాను, నేను ఇస్తానంటున్నాడు. అందుకేనంట పౌలుగా పౌలు గారు అంటున్నాడు, ఆకలి దప్పులతో తరచుగా ఉపవాసము. అన్నము లేక ఆయన ఉపవాసం ఉన్నాడు, అన్నము ఉండి కాదు. బట్టలు సరైన బట్టలు లేక జారత్వముతో సారీ బట్టలు లేక జాగారముతోనూ, జాగారం అంటే నిద్ర లేక, ఇటువంటి పరిస్థితిలో వారు అలా జీవించడం జరిగింది. చాలామంది కష్టపడి సేవ చేసేటువంటి దైవజనులు భోజనము లేక ఆకలి దప్పుగులతో ఉపవాసాలు ఉంటూ జీవిస్తున్నారు. అది ఉపవాసం ఉండాలని కాదు, లేక ఉపవాసం ఉంటున్నాడు పౌలు గారు. సహోదరుడా, వీరు మిమ్మల్ని మోసం చేస్తున్నారు. నలభై దినములు ఉపవాసము, యాభై దినములు ఉపవాసము, నలభై దినములు ఉపవాస ప్రార్థనకు వస్తుంగానే కుంటోడి కాళ్ళు వచ్చినాయి, గ్రుడ్డోడి కళ్ళు వచ్చినాయి. ఏంటండి, నలభై దినములు ఉపవాస ప్రార్థన చేస్తే దేవుడు కనికరపడతాడు, లేకుంటే కనికరపడరా? యేసు ప్రభువారు లాజర్ను చనిపోయినప్పుడు మార్త మరియలు ఉపవాసం లేరు, కృంటి వాళ్ళు గ్రుడ్డి వారు వాళ్ళ తల్లిదండ్రులు ఉపవాసాలు లేరు. ఎందుకు ఇలా ప్రజలను మాయ చేస్తున్నారు, ప్రజలను మోసం చేస్తున్నారు, అబద్ధాలు బోధిస్తున్నారు? ఎందుకంటే మీరు ఒక గొర్రెలు, మీరు Bible చదవరు, మీకు Bible చదివే సమయం లేదు. అందుకే వాళ్ళు మిమ్మల్ని దోసేస్తున్నారు దొంగలు. గొర్రె చర్మము కప్పుకొని వచ్చిన క్రూరమైన తోడేళ్ళు జీవముగల దేవుని సంఘంలోనికి బయలుదేరిన ఈ గుంతనక్కలు ఉపవాస ప్రార్థనలతోటి ప్రజలను భ్రమ పెట్టేస్తున్నారు, ప్రజలను మోసం చేస్తున్నారు. నలభై దినములు ఉపవాసము, యాభై దినములు ఉపవాసంగిన మీరు ఉండే మాట అయితే Bible చెబుతుంది మంచినీళ్ళు కూడా త్రాగకూడదు మీరు. రండి, మళ్ళీ ఎవరో ఆ నలభై దినములు ఉపవాసం ఉండే పెద్ద మనుషులు, అంత అబద్ధమండి. నా మాట వినండి. నలభై దినములు ఉపవాస ప్రార్థనకు నువ్వు వెళ్ళొద్దు, యాభై దినములు ఉపవాస ప్రార్థనకు నువ్వు వెళ్ళొద్దు. నీ వింటిలో ఉండు, దేవుడు నీతో ఉన్నాడు. బైబిలే దేవుడు, వాక్యమే దేవుడు. ఆ వాక్యము Bible నీతో ఉన్నప్పుడు, నీలో ఉన్నప్పుడు దేవుడు నీలో ఉన్నాడయ్యా. నువ్వు ఎక్కడికో తిరుగుతున్నావు, ఊరంతా తిరుగుతూ ఉన్నావు. ప్రభు చెప్పాడు కదా, నేను నీతో నీలో నీతోనూ నీలోనూ ఉంటానన్నాడు ప్రభు. నీకు బయట ఉంటానని చెప్పలేదు. సహోదరులారా, ఈ యొక్క ఉపవాస ప్రార్థన అనేది నేటి దినములలో నలభై దినములు ఉపవాస ప్రార్థనలు అపోస్తులు ఎక్కడ ప్రకటించలేదు. ఒక్క లేఖనం చూపించండి. యాభై దినములు ఉపవాస ప్రార్థనలు బైబిల్లో ఒక్క లేఖనము ఎవరైనా చూపించగలరా అపోస్తులు ఎప్పుడైనా చేసినట్టు? ప్రభు ఒక్కడే ఉన్నాడు. అది ధర్మశాస్త్ర గ్రంథంలో, పాత నిబంధన గ్రంథంలో వ్రాయబడిన లేఖనము నెరవేర్పు జరగటానికి మాత్రమే ఉన్నాడు. వీరు నలభై దినములు యాభై దినములు ఉపవాస ప్రార్థన అనేది అబద్ధము. దయచేసి మీరు వెళ్ళవద్దు. నా మాట వినండి సహోదరుడా. David Paul అనబడిన నేను యెహోవా జీవముతోడు నేను మీ మేలు కోరే వ్యక్తిని, మీకు సత్యము తెలియచేయడానికి వచ్చా. ఈ క్రూరమైన హైదరాబాదులో ఉన్న క్రూరమైన తోడేల మధ్య నేను ఒక గొర్రె పిల్లగా ఉంటున్నాను. వాళ్ళు గర్జించే సింహములు ఎవరిని మింగుదామని తిరుగుతున్నారు. ఆ సింహముల మధ్యకు దేవుడు David Paul అనబడిన నన్ను గొర్రె పిల్లగా పంపించాడు. వాళ్ళు నన్ను హింస పెడుతున్నారు, బాధ పెడుతున్నారు, కానీ దేవుడు నన్ను వారి చేతికి అప్పగించలేదు. ఒకవేళ అప్పగించినా కూడా నేను దేవునికి స్తోత్రము చెల్లిస్తాను. దయచేసి మీరు సత్యవాక్యం తెలుసుకోండి, సత్యాన్ని నేర్చుకోండి. మీ అందరికీ వందనాలు. ఆమేన్.